హాయ్ అండి, welcome to Thaswika dakshik vlogs. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే రవ్వతోటి బిస్కెట్స్ చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇవి వారం పది రోజుల వరకు కూడా నిలువ ఉంటాయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. దీనికోసం నేను ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. బొంబాయి రవ్వ అంటాం కదా అది. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ రవ్వను మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం పిండిలాగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోండి. అలాగే అరకప్పు చక్కెర కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఒక కప్పు ఉప్మా రవ్వకు అరకప్పు చక్కెర సరిపోతుంది. దీంట్లో ఒక మూడు ఇలాచీలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ అయిన చక్కెర పొడిని మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న రవ్వలో వేసుకోండి. అలాగే ముప్పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. తర్వాత ఒక మూడు స్పూన్ల నెయ్యిని వేడి చేసుకుంటున్నానండి. దీంట్లో మనం కలుపుకోవడానికి మూడు స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది, మరి ఎక్కువగా వేసుకోకూడదు. ఇలా నెయ్యిని వేడి చేసుకొని మనం ఇందాక వేసుకున్న ఈ పిండి మిశ్రమంలో వేసి అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. నెయ్యి కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి ఫస్ట్ నేను స్పూన్తో కలుపుకుంటున్నానండి. తర్వాత ఈ విధంగా చేతులతో ఈ నెయ్యి మొత్తం ఈ పిండి అంతటికి పట్టించుకోండి. మనం ఇలా పిండిని ఇలా ఉండ చేస్తే ఉండ వచ్చేటట్లుగా మంచిగా మిక్స్ చేసుకోండి అంతా. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ పిండి ముద్దలాగా చపాతీ పిండి కోసం ఎలా కలుపుకుంటామో ఆ విధంగా వచ్చేటట్లు కలుపుకోండి. మనకు చేతులకు అంటుకోకుండా వచ్చేంత వరకు కలపండి. మీకు ఏమైనా లూజ్గా అనిపిస్తే కొద్దిగా గోధుమ పిండి వేసుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ విధంగా మంచిగా కలిపి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం దీన్ని రోల్ చేసుకోవాలండి కొంచెం మందంగా. దీనికోసం ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. దానికి నెయ్యి అయినా నూనె అయినా ఇలా రుద్దుకోండి. మనం చేసుకునేది అంటుకోకుండా ఉంటుంది. తర్వాత ఆ పిండి మిశ్రమంలో నుంచి కొంచెం పిండి తీసుకొని నేను ఈ విధంగా కొంచెం మందంగా చపాతీలాగా రోల్ చేసుకుంటున్నానండి. మరి ఎక్కువ పల్చగా చేయకూడదు. ఒక అర ఇంచు మందం అంతా మందంగా తాల్చుకోండి, నేను చూపిస్తున్నట్లుగా. ఈ విధంగా తాల్చుకున్న తర్వాత చిన్నది ఏదైనా ఇలాంటి బాటిల్ క్యాప్స్ అయినా లేదంటే చిన్న ఇంట్లో బౌల్స్ ఏమైనా ఉంటాయి కదా, వాటిని తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాగా కట్ చేసుకోండి చిన్న చిన్నగా. మీకు బిస్కెట్స్ ఏ సైజులో కావాలనుకుంటే అలా.
నేను ఈ విధంగా చిన్న సైజు క్యాప్ ఒకటి తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి మొత్తం తీసేస్తున్నాను. మళ్ళీ దాన్ని కూడా పిండి ముద్దలాగా చేసి మళ్ళీ అదేవిధంగా చపాతీలాగా రోల్ చేసి ఇలాగే చిన్న చిన్న బిట్ బిస్కెట్స్ లాగా కట్ చేసుకోవాలండి. మొత్తం పిండి మొత్తం ఇదే విధంగా ప్రాసెస్. ఈ విధంగా ఎక్స్ట్రాస్ అన్నీ తీసిన తర్వాత దీనికోసం నేను డిజైన్ చేయడానికి అదే బా బాటిల్ క్యాప్ తోటి నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా లైట్గా ప్రెస్ చేస్తున్నానండి. మరీ గట్టిగా ప్రెస్ చేయకూడదు, మనం ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోతాయి అవి. పై పైన ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ ఇలా ఇలా డిజైన్ అనేది ఇస్తున్నానండి. ఇది మీ ఇష్టం అండి, మీకు నచ్చినట్లుగా చేసుకోండి. అలాగే ప్లెయిన్గా ఉంచుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఇలా చేస్తే చూడ్డానికి బాగుంటుంది అన్నట్టు నేను ఈ విధంగా ట్రై చేశాను. మీరు ఫోర్క్ స్పూన్ లాంటివి తీసుకొని అక్కడక్కడ హోల్స్ లాగా పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలాగే మొత్తం అన్ని బిస్కెట్స్ని చేసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మిగతా పిండి మొత్తం కూడా మనం ఇదే విధంగా బిస్కెట్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా అన్ని బిస్కెట్స్ అనేది నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను వేరొక ప్లేట్లోకి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంత మందంలో ఉంటే బిస్కెట్స్ అనేవి మంచిగా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వస్తాయి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువ వేడెక్కకూడదండి. కొంచెం వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోండి. మనం ప్యాన్కు సరిపడా వేసుకోవాలండి. ఇవి మనకు ఆయిల్లో వేగుతున్నప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చాలా ఇలా మెల్లిగా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. అప్పుడు లోపటి వరకు వేగి ఈ బిస్కెట్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. మనకు ఈ టైంలో ఇవి మెత్తగా ఉన్నట్లుగా ఉంటాయండి. పూర్తిగా చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా అవుతాయి. చూడండి, ఇదే విధంగా నేను అన్నీ చేసి పక్కన ఉంచుకున్నానండి. పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను, చాలా క్రిస్పీగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు ఇలా ట్రై చేయండి. వారం పది రోజుల వరకైనా నిలువ ఉంటాయి ఇవి. చాలా టేస్టీగా ఉంటాయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి.